అందరికీ నమస్కారం. పుస్తకాలను ప్రేమించు సందేశాత్మక కవిత. రచన జి సూర్యనారాయణ గారు. పుస్తకం ప్రియమైన నేస్తం, గ్రంథం భావాల సుగంధం, అక్షరాలతో నిత్యం అనుబంధం, క్షయం కాని స్నేహబంధం. పుస్తకాలలోని అక్షరాలు అందుకున్న నక్షత్రాలే. గ్రంథాలలోని ప్రతి పాఠం రచయిత అనుభవసారం, విశేష విజ్ఞాన భాండాగారం. అందమైన విలువైన పుస్తకం చేతిలో ఇట్టే ఇమిడిపోతుంది ముంజేతి కంకణధారిలాగా. కనుదోయికి హాయిని కలిగిస్తుంది సుందర మనోహర దృశ్యం వలె. కొత్త పుస్తకాన్ని తెరిచి చూడు, తాజా రోజులా తారసపడుతుంది. పాత గ్రంథాల పుటలను తిప్పిచూడు, ఊరగాయ పచ్చడిలా ఊరిస్తుంది. చిరిగిన పుస్తకం చిత్తాన్ని గాయపరుస్తుంది. మనుషుల వలె పుస్తకాలలో రకాలు ఎన్నో. మంచి పుస్తకాలు చదివితే ప్రపంచాన్ని సులువుగా జయిస్తారు. చెడ్డ పుస్తకాలను దొంగచాటుగా చదివితే సమాజంలో చీడపురుగులా మిగులుతారు. మంచి పుస్తకాలను మళ్ళీ మళ్ళీ చదువు, మిగిలిన మనసుకు మరమ్మత్తులు చేసుకో. పుస్తకాలను ప్రేమించు, అక్షరమై జీవించు. రచన జి సూర్యనారాయణ. చదివినవారు కెబికె నాగేశ్వరరావు. పుస్తక దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు.